సరిగా చెప్తారంటే మీరు బాబీ, నువ్వు మామూలు కదా బాబు. మాట్లాడినా ఇస్లాం క్యాలెండర్ ప్రకారం 1500 సంవత్సరం మా మహాప్రవక్త మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం జన్మదినం సందర్భంగా ఇస్లాం క్యాలెండర్ పుట్టి 1500 సంవత్సరాలు అయింది. ప్రవక్త గారి జన్మదినం సందర్భంగా మరి ప్రతి సంవత్సరం పెద్ద మసీద్, భీమవరం పెద్ద మసీద్ వద్ద బీదలకు అన్నదానం, మరి భక్తులందరూ కూడా ప్రసాదంలాగా మరి భోజనం మేము క్యారేజీలు కట్టి ఇవ్వడం ఆనవాయితీగా ఉంది. సుమారు 100 సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమం జరుగుతుంది. ఈ సంవత్సరం స్పెషల్ ఏంటంటే ఇస్లాం పుట్టి 1500 సంవత్సరాలు, ఇస్లాం క్యాలెండర్ ప్రకారం 1500 సంవత్సరాలు నడుస్తుంది, పూర్తయింది. ఆ సంతోష సమయంలో ప్రవక్త గారి జన్మదిన సందర్భంగా అన్ని సంవత్సరాల కంటే, గత సంవత్సరాల కంటే ఈ సంవత్సరం భిన్నంగా మనం ఎక్కువ మందికి భోజన సదుపాయం కల్పించడం, మరి క్యారేజీలు ఇవ్వడం, ఇస్లాం ధర్మం ప్రకారం ప్రవక్త ఏమైతే ప్రజల్ని సూచించారో వారి కాలంలో 1500 సంవత్సరాల క్రితం చాలా అనాగరికమైన కాలం గడిచింది. ఆ అనాగరిక కాలంలో మనుషులకి సివిలైజేషన్ నేర్పి ఇస్లాం అంటే ఏంటో ప్రజలందరికీ కూడా తెలియపరిచి మనిషి జీవనం ఎలా ఉండాలి, జీవనం ఎలా సాగించాలి, ఇవన్నీ కూడా మానవాళికి మహాప్రవక్త మరి చివరి ప్రవక్త మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ప్రపంచానికి నిర్వచించారు. మరి ఆయన నిర్వచించిన ప్రకారమే ఇస్లాం నడుస్తుంది. దాంట్లో పరుల్ని ప్రేమించడం, అహింస, కన్నబిడ్డల్ని చిన్నపిల్లల్ని హతమార్చడం అటువంటి అనేకమైన చాలా ఘోరాతి ఘోరం శిక్షలు నిర్వహించి వాటన్నిటిని అరగట్టారు. అప్పట్లో ఆడపిల్ల పుడితే చంపేసేవారు. అలాంటి అనాగరిక చర్యలు అన్నింటినీ సమూలంగా ఆయన నిర్మూలించి ఈరోజు ఈ మానవాళి ఇంత చక్కటి జీవితాన్ని గడుపుతున్నారంటే కేవలం మహమ్మద్ ప్రవక్త ఆయన సూచించిన మార్గం అందరికీ ఆచరణీయం, ఆదర్శనీయం, ప్రపంచాన్ని అందరికీ కూడా ఆదర్శనీయం. ఈ సందర్భంగా భీమవరం పట్టణ ప్రజలందరూ కూడా మీలాదున్ నబీ శుభాకాంక్షలు తెలుపుకున్నాను. Thank you.
Bhimavaram పట్టణ సున్నియా జామియా మసీద్ ఆధ్వర్యంలో ఇది గత 120 సంవత్సరాల నుంచి సుమారు కార్యక్రమంలో జరిపిస్తాం.
ఏక్ సాల్లా ఇది ఎవరన్నా ఇవ్వరండి. అదే మీరు వెనకరండి, అటు
ఇది మొహమ్మద్ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి జన్మదినోత్సవాన్ని పురస్కరించుకుని ఈ కార్యక్రమాన్ని భీమవరంలో నిర్వహిస్తాం.
ఖానా
ఈ కార్యక్రమాన్ని యొక్క నిదర్శనం స్నేహపూర్వక మొహమ్మద్ వారు సూచించినట్టు ఇరుగు పొరుగు వారితో స్నేహ సంబంధాలు కలిగి ఉండి వారికి సహాయం చేయాలని ఆయన సూచించిన సూచనల్లో ఒక భాగమే భీమవరంలో జరిగే జశ్న్ మిలాదున్నబి.
ఏక్ సాల్లా అటు వెళ్ళిపోతుంది. ఇక్కడ నిలబడుకోండి.
ఇది ఒక వేడుకలాగా ప్రతి సంవత్సరం తూచా తప్పకుండా అమలు చేస్తాం. ఈ ప్రాంతం నుంచి వేరే ప్రాంతానికి వెళ్ళి ఉన్న వాళ్ళు ఈ రోజు పురస్కరించుకుని వేరే వేరే ప్రాంతాల నుంచి ఇక్కడికి వస్తారు.
చాలా
ఇది హిందూ ముస్లింల కలయికలాగా కూడా ఉంటుంది. ఎందుకంటే ముస్లింలు
హిందూ ముస్లిం సోదరులందరికీ కూడా మిలాదున్ నబీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ముస్లిమ్స్ కమిటీ తరఫున హిందూ సోదరులకి, అలా క్రిస్టియన్ సోదరులకి మిలాదున్ నబీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
ఒకటే. ఒకటే.
ఇది పిల్లలు కూడా చూడండి, చాలా కష్టపడ్డారు. చూడండి, కుర్రోడు చాలా కష్టపడ్డాడు.
4 లక్షలు పోతే ఎవరు వచ్చింది మాకు?
ये फोन करको क्या भेज दे।